స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం, కాణిపాకం. ఈరోజు కాణిపాకం మా ప్రయాణం. ఇది కాణిపాకం బస్టాండ్. బస్టాండ్లో నుంచి వస్తే ఇక్కడ మరుగుదొడ్లు, స్నానపు గదులు అన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇదే ఈ దారి నుంచి వెళితే దర్శనానికి వెళ్ళొచ్చు. ఇది బస్టాండ్ పార్కింగు. ఇది తాగునీరు. ఇక్కడ ఈ బోర్డులో ఏ టయానికి ఏం జరుగుతుంది అని అంతా తెలుస్తుంది. ఇక్కడ సేవా టికెట్లు అంతా బస్టాండ్లోనే మనకు ఫస్ట్ తెలుసుకోవచ్చు. ఇది వచ్చి శివాలయం. కాణిపాకంలో ఫస్ట్ విఘ్నేశ్వరుని దర్శించుకొని, తల్లిదండ్రి అయిన శివపార్వతులు దర్శించుకొని రావచ్చు. ఇదిగో పెద్ద నంది. ఈ నంది శివలింగాన్ని చూస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి గోపురాన్ని దండం పెట్టుకొని ఇక్కడ చూడండి పార్కింగ్. ఇక్కడ వచ్చి పార్కింగ్లో రెస్ట్ తీసుకోవచ్చు. ఇది ఆలయానికి వెళ్ళే దారి. శ్రీవారి పొట్టు అంటే శ్రీవారి లడ్డూలు తయారు చేసే కేంద్రం. దేవస్థాన భవనాలు.
బయట ఆ గేట్ తీసి
గేట్ తీసి లోపలికి. మంచి వీడియో వచ్చేసింది.
పన్నీళ్ళు బ్లూ కలర్ 150 రూపాయలు కట్టాలి దర్శనంకి. నేను 6 నుంచి 7 వరకు నేను
కొని స్వామివార్ల కృపకు పాత్రులు కాగలరని తెలియజేయాలి.